ఏలూరు జిల్లా కైకలూరు పట్టణంలో వైసీపీ మండల పార్టీ అధ్యక్షుడు సింగంశెట్టి రాముని కైకలూరు టౌన్ పోలీసులు అక్రమంగా అరెస్టు చేశారంటూ కైకలూరు మాజీ శాసనసభ్యుడు, ఏలూరు జిల్లా వైసీపీ అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలను నేరుగా ఎదుర్కోలేని కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ పోలీసుల చేత తమ కార్యకర్తలను అక్రమంగా వేధిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న జరిగిన కాపు కార్తీక వన సమారాధనలో తమ కార్యకర్త పార్టీలను గాని కులాలను గాని ప్రస్తావించకుండా తన అభిప్రాయాన్ని బహిర్గతం చేశారని, దానిని తట్టుకోలేని కామినేని తమ కార్యకర్తపై కక్ష కట్టి వేధిస్తున్నారని, వైసీపీ కార్యకర్తకు ఎక్కడ అన్యాయం జరిగినా తాను సైనికుడిలా నిలబడి వారిని కాపాడుతానని కార్యకర్తలకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పోలీస్ స్టేషన్ ఎదుట బైఠాయించి అక్రమంగా అరెస్టు చేసిన సింగంశెట్టి రాముని విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
Kaikaluru town police station, rural police station, CI గారి స్టేషను అన్నీ కూడా ఒకటే కనుక ఈ స్టేషన్ దగ్గరికి ఈ రోజున కైకలూరు టౌన్ పార్టీ అధ్యక్షుడు సింగశెట్టి రాముని నిన్న ఆయన సామాజిక వర్గం పేరు మీదుగా ఆయన ఒక పోస్ట్ పెట్టుకున్నాడు. ఆయన సామాజిక వర్గం పేరు మీదుగా ఆయన ఒక పోస్ట్ పెట్టుకుంటే ఎవరు ఉలిక్కిపడ్డారంటే చేపల దొంగ ఉలిక్కిపడ్డాడు. ఎక్కడికి వెళ్ళిందో చూడండి. ఆయన సామాజిక వర్గం నిన్న కార్తీక వన సమారాధన కార్యక్రమం సందర్భంగా సింగశెట్టి రాము గారు ఒక పోస్ట్ పెట్టుకున్నాడు బాధతోటి. అది ఎవరి పేరు పెట్టి ఏమి లేదు, పార్టీని కానీ లేదు, కేవలం చేపల దొంగకే తగిలింది. ఆ చేపల దొంగ వెంటనే మీరు అతన్ని తీసుకొచ్చి అతని చెడామడా కాడ తీసుకొచ్చేసి అతను రాత్రి అంతా అక్కడ పెట్టేసి కుమ్మేయండి అని చెప్పేసి పోలీసు వారికి ఆదేశాలు ఇచ్చేశాడు. ఎవరు కుమ్మేస్తారండి వీళ్ళు? ఎవరు లోపల వేస్తారు? అసలు అక్కడ ఏముంది? ఆయన ఏమన్నా ఈ ఛత్తీస్గఢ్ నుంచి ఈ మధ్యన ఏలూరు, విజయవాడ, కాకినాడలో వచ్చారు. మావోయిస్టులా నక్సలైట్ ఏమన్నానా అంటే మా మండల ప్రెసిడెంట్ మన సింగంశెట్టి రాము పేరు చెప్తే కూడా స్థానిక ఎమ్మెల్యేకి నిద్ర పట్టట్లేదు. అంటే ఇలాంటి దుర్మార్గుల్ని ఏరి పారేయడానికి ఈ అస్త్రంలో పనిచేయాల ఆంధ్రజ్యోతి వారు కూడా. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే గారి పక్కన ఉన్నటువంటి చిత్తుడు అనేటువంటి ఎదవ స్క్రిప్ట్ రాయటం, ఆ స్క్రిప్ట్ రాసి ఎదవ ఎమ్మెల్యే గారు ఇంటిలో స్పెషల్ గదిలో ఎదవకి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళు నన్ను తిట్టడం, ఎంత బాగుందండి ఇది. సినిమా ఫీల్డ్ కంటే ఇది గొప్పగా మంచి ఫీల్డ్ తయారు చేశాడు ఎమ్మెల్యే గారు. ఎమ్మెల్యే గారు నంబర్ 1 175 ఎమ్మెల్యేలు కూడా కేవలం ప్రజలకి ఏమి చేయాలి, ప్రజా పరిపాలన ఎలా ఉండాలి, ఈ నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేయాలి, ఏం చేయాలి అనేది ఆలోచన పక్కన పెట్టేసి డిఎన్ఆర్ అంటే నీకు నిద్ర పట్టక, డిఎన్ఆర్ మీద అక్కస్తోటి డిఎన్ఆర్ని ఏ దూరం లేదు అంటే మీలాగా మీ వెనకాల ఉన్న వాళ్ళలాగా పాపాలు చేసినోడు కాదు డిఎన్ఆర్. అన్ని కూడా తీస్తా ఎమ్మెల్యే గారు, మీకేమని మాట్లాడేది, మీ వెనకాల ఉన్న మీ చరిత్ర కూడా తీస్తా. మీరేం చేపల దొంగ కాదా? 100 ఎకరాల చేపల చెరువులో వాళ్ళని వీళ్ళని చేపల దొంగ కాదా? ఇసుకుపడాలా నువ్వు ఇంతకీ? ఇది లేకుండా ఇవాళ డిఎన్ఆర్ వెనకాలన్న పోలీసు వారిని పిలిపించుకుని బెదిరించి డిఎన్ఆర్ వెనకాల కార్యకర్తలకి ఎమ్మెల్యే గారు గుర్తుంచుకో, డిఎన్ఆర్ అనే వ్యక్తి డిఆర్ని డిఎన్ కుటుంబాన్ని టచ్ చేస్తే నీలాగా దొంగలా బతికే వాళ్ళు నా చేపలు 100 ఎకరాల చేపలు మీరు భయపడాలా, డిఎన్ఆర్ కాదు. ఇప్పుడు మాత్రం ఆలోచన చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తడైనా రేణువంత ఆపదను తలపెడితే మీ గుండెలు నిద్రపోతా ఎమ్మెల్యే గారు గుర్తుంచుకోండి. పోలీసు వారిని పెట్టి మమ్మల్ని కట్టడి చేసి మా మీద అక్రమ కేసులు పెట్టి డిఎన్ఆర్ బెదిరిమను లేవు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని తీసుకొని భయపెడదామని.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.